ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయం. ఈ నెల మే 22 తేదీన గురువారం నాడు హనుమాన్ జయంతి రాబోతోంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే హనుమాన్ జయంతి రోజు కొన్ని పరిహారాలను పాటించండి. సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగ జరుపుకుంటారు. ఈ నెల మే 22వ తేదీన హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున 11 తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయస్వామికి ఆ తమలపాకులు మాలను సమర్పించండి. మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్లి ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని సంపాదించి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఆంజనేయ స్వామికి ఆకు పూజను చేయడం వల్ల అఖండ కుబేర రాజు యోగం సిద్ధిస్తుంది. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీ పేదరికం తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీ కష్టాల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. అలాగే ఈ ప్రియతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి మల్లెపూలనుతో దీపం వెలిగించండి. అప్పులు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఆంజనేయస్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తి గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే ధనలక్ష్మి దేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లు అంతా అతి త్వరలోనే కనక వర్షంతో నిండిపోతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహా. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించిన వారికి ఈ సంవత్సరం అంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నవారు అలాగే పెళ్లి ప్రయత్నాలు చేసేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం చేయండి. భార్య భర్తల మధ్య గొడవలు తొలగిపోయి అలాగే పెళ్లి కాని వారికి వివాహ గడియలు దగ్గర పడతాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మంచి ఉద్యోగాలు రావాలని ఎదురు చూస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి గులాబీ పూలను హనుమంతునికి సమర్పించండి. కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని తయారుచేసి హనుమంతునికి నైవేద్యంగా సమర్పించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మరీ ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో 5 లవంగాలను మూటగట్టి ఆ లవంగాల మూటను పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి ఆంజనేయస్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా పొందాలనుకునేవారు హనుమాన్ జయంతి రోజున రాత్రి సమయంలో 5 ఏలకులను తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అతి త్వరలోనే మీ ఇంటి ఆదాయం పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కొని ఆంజనేయ స్వామికి సమర్పించండి. వ్యాపారంలో నష్టాలు రాకుండా అధిక లాభాలు కలుగుతాయి. ఇక మనలో చాలామందికి తరచూ డబ్బు కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటివారు ఈ హనుమాన్ జయంతి రోజున ఒక చిన్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశన పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా కుటుంబమంతా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సింధూరం బొట్టును ధరించాలి. ఈ రోజున సింధూరాన్ని ధరిస్తే శ్రీరామ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవారు సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘసమంగళ యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఐస్ పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఒక్కరోజు హనుమాన్ చాలీసాను చేపిస్తే ఈ సంవత్సరమంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందవచ్చు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. ఈ రోజున నూనె కొంటే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే వివాహం ఆలస్యం అవుతున్నవారు సుందరకాండను చదవండి. ఇక సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి అక్కడ ఉన్న భక్తులకు అరటి పండ్లను పంచి పెట్టండి. మంచి సంతానం కలుగుతుంది. ఈ రోజు నా స్టీల్ వస్తువులను కొనకూడదు. అలాగే హనుమాన్ జయంతి రోజున పొరపాటున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహమైన ఆడవారు హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎలా ఈ హనుమాన్ జయంతి రోజున ఇలాంటి విధివిధానాలు పాటించి హనుమంతుని అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కండి.